మేక మిస్టరీ, గోట్ హ్యాపీ. ఒక గ్రామంలో రామయ్య అనే తాగుబోతు ఉండేవాడు. తాగితే తప్ప అతనికి నిద్ర పట్టేది కాదు. అతనికి మిత్రులంటే ప్రాణం, పార్టీ అంటే మహాప్రాణం. ఒకరోజు రామయ్య తన మిత్రుడితో, ఈసారి పార్టీ గ్రాండ్గా ఉండాల్రా అని ప్లాన్ చేశాడు. ఇంట్లో ఉన్న మేకను చూసి ఇదే మన పార్టీకి హైలైట్ అనుకున్నాడు. ఎవరికీ చెప్పకుండా మేకను తీసుకెళ్లి మటన్ బిర్యానీ వండించి మిత్రులతో కలిసి తాగి తిని పాడి ఆడి గ్రాండ్గా పార్టీ చేసుకున్నాడు. రాత్రి బాగా మత్తెక్కిపోయి ఎలా ఇంటికొచ్చాడో కూడా గుర్తులేదు. మరుసటి రోజు ఉదయం తలనొప్పితో లేచిన రామయ్య ఇంటి అంగణంలోకి వచ్చి చూస్తే అదే మేక ఇంట్లో తిరుగుతోంది. రామయ్య షాక్. అరే, నేను నిన్న పార్టీకి తీసుకెళ్లిన మేక ఇక్కడెలా తిరుగుతోంది? వెంటనే భార్యను పిలిచి అడిగాడు. ఏమోయ్, ఈ మేక ఇంట్లో ఎలా ఉంది? భార్య కాస్త నవ్వుతూ చేతులు నడుముకు పెట్టుకొని చెప్పింది. మేక సంగతి వదిలేయండిగాని నిన్న రాత్రి మన వీధి కుక్కను ఎక్కడికో తీసుకెళ్లారంట కదా, దానితో ఏమి చేశారో చెప్పండి ముందు. Dog laughter. Ramayya మాటలేక మిత్రుల పార్టీ గుర్తొచ్చి నెత్తిన చేతులు పెట్టుకున్నాడు. నీతి: తాగితే బుద్ధి కాదు, బిర్యానీ కాదు, చివరికి మేక కుక్క కూడా గందరగోళమే.